ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డా, ఈ రోజు నుంచి నువ్వు కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నావు. నీకు జరగబోయే ప్రతి విషయానికి కూడా నేను సపోర్ట్ చేస్తూ ఎప్పుడు కూడా నీకు తోడు నీడగా ఉంటాను బిడ్డ. ఈ వీడియోలో నేను చెప్పినట్టుగా నువ్వు రేపు సాయంత్రానికల్లా నువ్వు చూడగలిగితే, చేయగలిగితే, వినగలిగితే నిజంగా అదృష్టం నీ కంటబడినట్టే, అంటే నీ తలుపు తట్టినట్టే అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందుకు బాబా అలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా బాబా మనకి పంపించే ప్రతి సందేశంలో కూడా ఒక అర్థం ఉన్నట్టుగా ఈరోజు కూడా చెప్పే ప్రతి విషయానికి అండి, అంటే ఇప్పటి నుంచి కూడా మనం ఇన్ని రోజుల నుంచి జరిగిన విషయాలన్నీ ఒక పక్కన పెడితే ఈ రోజు నుంచి కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. అడుగుపెట్టిన మరు నిమిషమే, అంటే మరు రోజే మనకి గురువారం అండి. అంటే రేపు గురువారం. నిజంగా గురువారం నాడు రేపు సాయంత్రానికల్లా మన ఈ వీడియో వినగలిగినా, చూడగలిగినా, చేయగలిగినా నిజంగా మంచి ఒక బహుమతి అనేది నేను మీకు అందరికీ కూడా అందజేస్తున్నాను. ఇది ఒక నేను ఇవ్వబోయే ఈ కొత్త సంవత్సరంలో వచ్చే ఒక కొత్త బహుమతి అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. నిజంగా మనందరము కూడా అండి కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్నట్టేనండి. కొత్త సంవత్సరం అంటేనే ఎంతోమంది జీవితాలని తలకిందులుగా మార్చగలిగే ఒక్కొక్క సంవత్సరము కూడా మనం అనుభవించే కష్టాలన్నీ కూడా పక్కన పెడితే సంతోషాలు, మంచి మంచి విషయాలు, మంచి మంచి లెసన్స్ కూడా ఎన్నో ఉంటాయండి. మనందరం భయపడుతూ ఉంటాం, అయ్యో కష్టం రాగానే ఎందుకు వచ్చిందా అని. ఆ తర్వాత ఇప్పుడు ఈ సంవత్సరంలో మనం కనుక ఆలోచిస్తే పోయిన సంవత్సరంలో ఇలా జరిగింది కదా, అది ఒక గుణపాఠంలాగా, అంటే ఇలా జరగకపోతే మనం ఇప్పుడు ఇలా ఉండేవాళ్ళమా అని చెప్పి మనం అర్థం చేసుకోగలం. అలాంటి ఒక సిచ్యువేషన్ మళ్ళీ మళ్ళీ కూడా వచ్చినా కూడా మనం ఎలాంటి అధైర్యపడకూడదు. అంటే ఈ కొత్త సంవత్సరంలో మనం కొంచెం ఇంకా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే ఒక విషయాన్ని మనం తెలుసుకోగలుగుతున్నాం, ఇలా ఉంటే ఎలా హ్యాండిల్ చేయాలి అని చెప్పేది మనం తెలుసుకున్నాము అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవ్వాలే కానీ ఎప్పుడు కూడా భయపడకూడదండి. అందుకోసం ఒక చిన్న ఉదాహరణ చెబుతానండి. ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడండి. ఆ పిల్లవాడు నిజంగా చాలా కష్టపడుతూ ఉండేవాడు. వాళ్ళ అమ్మా నాన్నకి ఎలాగైనా సరే అతను సహాయం చెయ్యాలి అని చెప్పేసి అనుకుంటూ ఉండేవాడు. అని చెప్పేసి అందరి దగ్గరికి చదువుకునే పిల్లవాడు, ఆ పిల్లవాడు ఒక 7th 8th చదువుతున్నాడు అనమాట. ఆ పిల్లవాడు సరే అమ్మా నాన్నకి ఎలాగైనా సహాయం చేయాలి, ఏదో ఒక పని చేయాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళి అడిగినా కూడా చిన్న పిల్లవాడివి కదా, నువ్వేం పని చేస్తావు, చదువుకోవచ్చు కదా అని చెప్పేసి ఆ పిల్లవాడిని అంటూ ఉంటారు. సరే అని ఒక కొట్టు దగ్గరికి వెళ్తాడండి. అక్కడికి వెళ్ళినప్పుడు ఆ పిల్లవాడు అడుగుతాడనమాట, ఏమండి నాకు ఏదైనా పని ఉంటే ఇస్తారా అని చెప్పి. అది ఒక కిరాణా షాప్ అనమాట. ఆ కిరాణా షాప్లో అండి పాల ప్యాకెట్లు వేస్తారనమాట. అందుకోసం అని చెప్పేసి ఈ పిల్లవాడిని సరే నువ్వు ఇంతగా అడుగుతున్నావు కదా అని చెప్పేసి ఆ కొట్టతన్ని ఒప్పించడం కోసం అతను ఎంత జాగ్రత్తగా మాట్లాడతాడు అని అంటే, ఏమండి నాకు పని ఇస్తే నేను చాలా జాగ్రత్తగా నమ్మకంగా ఉంటాను, నమ్మకంగా చేస్తాను అని చెప్పి చెబుతాడనమాట. చెప్పినప్పుడు సరే నీకేం తెలుసు అని అంటే, మీకు ఏ పని కావాలో చెప్పండి, ఎలా చేయాలో చెప్పండి, నేను చేస్తాను అని చెప్తాడు. నాకు పాల ప్యాకెట్లు వేయాలి, నీకు సైకిల్ తొక్కడం తెలుసా అని. ఇంకా ఆ పిల్లవాడు వెంటనే భయపడిపోయి, అయ్యో నాకు రాదండి సైకిల్ తొక్కడం తెలీదు అని చెప్పి అని అనకుండా, నేను తెలుసుకుంటాను, చేస్తానండి, ఎప్పటిలోపు నన్ను రమ్మంటారు అని అంటే, తెల్లవారేసరికి నువ్వు వచ్చేసే, ఒక సైకిల్ తీసుకొని ఒక 8 గంటలకల్లా వచ్చేసేయ్ అని చెప్పేసి. ఆ పిల్లవాడి దగ్గర సైకిల్ ఉండదు, ప్లస్ అతనికి తొక్కడం కూడా తెలియదు అనమాట. కానీ ఏ నమ్మకంతో అతను చెప్పాడు, తెల్లవారేసరికి ఈరోజు వెళ్ళాడు, మధ్యాహ్నం అయిపోయింది, ఇంటికి వెళ్ళేసరికి సాయంత్రం అయిపోతుంది, కానీ ఈ కొంచెం సమయంలోనే అతను సైకిల్ సంపాదించుకోవాలి, తొక్కడం కూడా నేర్చుకోవాలి. కానీ మంచి ఏదో ఒక ధైర్యంలో ఎలాగైనా అమ్మా నాన్నల్ని కాపాడుకోవాలి, ఏదో ఒక రకంగా సహాయం చేయాలి అని చెప్పేసి అతను చెప్పిన మాటలు ఏంటి అని అంటే, నాకు నేను చేస్తానండి, నాకు ఎన్ని గంటలకు రావాలో చెప్పండి అని. అంతేగాని అతను ఏ అబద్ధమో చెప్పడు, ఏమి చేయడు. అంటే నాకు తెలుసు సైకిల్ తొక్కడం అని అబద్ధం చెప్పడు, నాగ్గా చక్కగా మాట్లాడతాడనమాట. సరే అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఒక అద్దె సైకిల్ తీసుకుంటాడనమాట. తీసుకొని ఇలాగా నేర్చుకోవడం అనేది, ఎలాగైనా సరే తెల్లవారేసరికి వెళ్ళాలి కదా అని చెప్పేసి ఆ రాత్రంతా కూడా ఒక్క నిమిషం కూడా నిద్రపోకుండా సైకిల్ తొక్కి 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 నేర్చుకుంటూ ఉంటాడనమాట. అలా తొక్కుతూ వెళుతూ ఉండగా ఒక కారుని గుద్దేస్తాడండి. ఒక చిన్న వెళుతూ ఉండగా కారు వస్తుందన్నమాట మధ్యలో. దాన్ని గుద్దేయడం వల్ల కొంచెం తగిలి పడిపోతాడు. పడిపోయేసరికి ఆ కారులో ఉన్న అతను వ్యక్తి దిగేసి వచ్చి గబగబా దిగొచ్చి చూస్తాడనమాట. అయ్యయ్యో చిన్న పిల్లవాడు ఏదైనా దెబ్బలు తగిలినాయా అని చెప్పేసి చూసినప్పుడు ఆ పిల్లవాడిని అడుగుతాడనమాట, అరే నువ్వు ఇంత చిన్న పిల్లవాడిగా ఉన్నావు, సైకిల్ ఎలా తొక్కుతావు నువ్వు అని చెప్పేసి. నువ్వు అక్కడ ఆ కుట్టువాడి దగ్గర మాట్లాడేటప్పుడు ఇతను వింటాడనమాట. అరే నీకు సైకిల్ తెలుసని కదా చెప్పావు, తెల్లవారేసరికి నేను వస్తాను, నేను చేస్తానని కదా చెప్పావు అని అంటే, అయ్యా నేను అతనికి చెప్పాను, నాకు తెలుసని నేను చెప్పలేదు, నేను చేస్తాను అని చెప్పాను అని అన్నప్పుడు ఆ పిల్లవాడుకున్న ధైర్యానికి ఆ పెద్ద అతనండి చాలా పెద్ద ధనవంతుడు, అతను ఎంత బాగా మాట్లాడాడు, ఎంత తెలివితేటలతో ఉన్నాడు, ఎంత ధైర్యంగా ఉన్నాడు. ఆ చిన్న పిల్లవాడికి ఉన్న తెలివితేటలు కూడా మనకు కూడా ఉంటే ఎంత బాగుంటుంది అంటే ఆ తెలివితేటలు ఆ నమ్మకం ఎక్కడి నుంచి వచ్చాయి? వాళ్ళ అమ్మా నాన్న కష్టపడడం చూశాడనమాట ఆ పిల్లవాడు. వాళ్ళ అమ్మా నాన్నని కాపాడాలని అనుకుంటున్నాడు, అదేం తప్పు కాదు. కాబట్టి అలాగే ఏమండి నేను అబద్ధం ఆడలేదు, నేను చేస్తాను అని చెప్పాను, నాకు తెలుసని నేను అబద్ధం ఆడలేదు, కానీ నేను తెల్లవారేసరికి నేర్చుకుంటాను అని చెప్పేసి ఎలాగైనా సరే షాప్కి వెళ్ళాలని అనుకున్నప్పుడు, సరే సైకిల్ లేదు కదా, ఈ సైకిల్ ఎక్కడిది నీకు అని అంటే అప్పుడు నేను అద్దెకి తీసుకున్నాను అని చెప్పేసి, మరి ఎలాగ సైకిల్ అని అంటే తెల్లవారేసరికి ఎలాగైనా సరే నేను సంపాదిస్తానని కూడా చెప్తాడనమాట. ఇంకా ఆ పిల్లవాడికి ఉన్న నమ్మకానికి ఆ గొప్ప కారులోంచి దిగిన అతనండి చెప్తాడనమాట. ఇంకా నేను సైకిల్ సరే నాతో రా అని చెప్పేసి సైకిల్ కొనిస్తాడనమాట. అలాగా ఎప్పుడు కూడా అండి మన నమ్మకము ఎప్పటికైనా సరే ఒక్క నిమిషం చాలన్నమాట మన జీవితాన్ని తలకిందులుగా మార్చడానికి. అందువల్ల బాబా చెప్పే ఒక గొప్ప బహుమతి ఏంటి అని అంటే నమ్మకం, శ్రద్ధ, సబూరి అనే మాటలు ఎప్పుడూ కూడా ఉండాలి. ఆ నమ్మకం అనేది మనకు గనక ఉంటే నిజంగా జీవితంలో సాధించలేనిది ఏమీ లేదు అని అన్నట్టుగా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారు. అంతేకాకుండా మనం ఈ రోజు విషయంలో బాబా ఇచ్చే ఒక గొప్ప గిఫ్ట్ అనేది ఏంటి అని అంటే, ఎప్పుడైతే మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటామో ఆలోచనలు అన్నీ కూడా తగ్గించుకోవాలి, తక్కువగా నిద్రపోతూ ఉండాలి, తక్కువగా తినాలి, తక్కువగా మనం మాట్లాడాలి అని చెప్పి ఏ పని చేసినా కూడా చాలా తక్కువగా చేస్తే మనకి సమస్యలు కూడా చాలా తక్కువగా వస్తాయి. మనం ఎక్కువగా అన్ని విషయాల్లో తలదూర్చడం వల్ల, మాట్లాడడం వల్ల, ఆలోచించడం వల్ల ఎక్కువ ఎక్కువగా చేస్తూ ఉంటాం. మనం అన్ని ఎమోషన్స్ కూడా ఎక్కువగా చేస్తూ ఉంటాం, ఎక్కువగా బాధపడుతూ ఉంటాం. అలాంటి సమయాలలో మనం ఇబ్బందుల పాలవుతూ ఉంటాము. ఏ పని చేసినా కూడా చాలా జాగ్రత్తగా, నిదానంగా, తక్కువగా ఆలోచించండి, తక్కువగా తినండి, తక్కువగా నిద్రపోండి అని చెప్పి చెప్తున్నారనమాట బాబా మనకి ఈ కొత్త సంవత్సరంలో అండి. ఇవన్నీ కూడా మనం ఎవరమైతే రేపు సాయంత్రానికల్లా చక్కగా ఈ వీడియోలో చెప్పినట్టుగా విని ఒక స్పోర్టివ్గా మనం తీసుకొని ముందుకు నడవగలుగుతామో, బాబా మాటల్ని తీసుకొని మనకి ఎప్పుడు కూడా సపోర్ట్గా ఉండే ఈ మాటలే కాపాడుతూ ఉంటాయండి. అందువల్ల ఇవన్నీ కూడా చక్కగా తోడుగా బాబా ఎప్పుడూ ఉంటారు. దానికి తగినట్టుగా బాబా ఏదో ఒక సహాయం ఆ పిల్లవాడికి చేసినట్టుగా మన జీవితంలో కూడా అద్భుతాలు ఈ కొత్త సంవత్సరంలో జరుగుతాయి అని చెప్పి నాకైతే 100కి 200% నమ్మకం ఉందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.